రంగారెడ్డి శంకర్ పల్లి సమీపంలో రైల్వే ట్రాక్పై యువతి హల్చల్. రైల్వే ట్రాక్పై కారు నడిపి హంగామా. స్థానికుల దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించగా చాక్తో బెదిరింపులు. అలాగే ట్రాక్పై కార్ డ్రైవ్ చేస్తూ వెళ్లిన యువతి. గేట్ నెంబర్ ఇరవై నాగులపల్లి నుంచి శంకర్పల్లి వైపు వెళ్తున్న యువతి కారును ట్రాక్ నుంచి తప్పించిన శంకర్పల్లి పోలీసులు. శంకర్పల్లి పోలీసుల అదుపులో యువతి.
తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు. తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు.